హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఈరోజు నేను హెల్తీ పల్లి చట్నీ చేయబోతున్నా. ఫస్ట్ కనుక మన వీడియో చూసుకున్న చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియో చూడండి. అట్లా చూడడం వల్ల నేను ఏ వీడియో చేసినా అవన్నీ మీకు వస్తాయి. అలానే పైన బెల్ కొట్టండి, అప్పుడు నేను ఏ వీడియో పెడితే అప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈరోజు హెల్తీ పల్లి చట్నీ, పల్లీలలోనే పచ్చిమిర్చి వేసి వేంపుకున్నా. అలానే ఈ పల్లీలల్లో మనము బాదము బాదమును కాజు, ఎందుకంటే పిల్లలు మనకు బాదము నానబెట్టి తినరు కాబట్టి చట్నీలు వేసినాం అనుకో మంచిగా తింటారు. అలాగనే జీలకర్ర ఇవి అన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అలాగే మా బ మా బాబు లంచ్ బాక్స్ కోసం బీన్స్ కర్రీ, అలాగనే ఇది స్నాక్స్ కోసం ఫ్రూటు, కర్బూజా. కర్బూజాకాయ ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు కర్బూజాకాయ తినడం వల్ల చాలా మంచిదండి, ఉమ్మునీరు బాగా పెరుగుతుంది. నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. బాయ్.